అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వంటల్లో పచ్చి రొయ్యలు గోంగూర చేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం రొయ్యలు క్లీన్ చేసుకుందాం రండి. రొయ్య పొట్టు ఒలుచుకోవడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు నేను నరం తీస్తున్నాను. ఇంతకుముందు వీడియోలో కూడా నేను చూపించాను, కాదు మళ్ళీ అర్థమైద్దని మళ్ళీ చెప్తున్నాను అనమాట. ఒక పక్క తీసుకున్నాను, రెండో పక్క కూడా ఉంటుందండి ఈ టైగర్ రొయ్యకి. మనకి ఇలా తీసుకోవటం కుదరపోతే చాకు తీసుకుని కొంచెం చిన్నగా గీటేస్తే సరిపోద్ది అనమాట. నరం అనేది మనం తప్పనిసరి తీసుకోవాలి, ఎందుకంటే ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశాలు ఉంటాయి దీనివల్ల. ఇదంతా వేస్టేనండి రొయ్యకి. చూడండి, ఇది ఇలా ఈ పక్కన కూడా ఇలా తీయాలి. మనకి రొయ్యల్లో నరాలు తీయటం అయితే అయిపోయింది. వీటిలో కొంచెం ఉప్పు నిమ్మకాయ వేసుకుని శుభ్రం కడుక్కుందాం. ఉప్పు, ఇప్పుడు నిమ్మకాయ కూడా చెక్క పిండుకుందాం. వీటిని బాగా ఇలా కలుపుకోవాలి. ఈ నిమ్మకాయ వేయటం వల్ల రొయ్య అనేది బాగా తెల్లగా కనిపించింది అనమాట. దీనిలో నీసున్నా కూడా పోయిద్ది. మన కూరకు కావలసినవి వంద గ్రాములు మంచి నూనె, తగినంత కారం, తగినంత ఉప్పు, ఓ చెంచా ధనియాల పొడి, మూడు పచ్చిమిరపకాయలు ఇలా చిన్నగా కోసుకోవాలి, రెండు ఇంచుల అల్లం ముక్క, రెండు చిన్నులపాయలు, రెండు పెద్దలపాయలు ఇలా చిన్న ముక్కలుగా కోసుకోవాలి, రవ్వంత చింతపండు. చింతపండు ఎందుకంటే గోంగూరలో పులుపుండా సరే మన సీ ఫుడ్ కాబట్టి వేసుకోవాలి. ఇది కరివేపాకు రెండు రెమ్మలే తీసుకున్నాను.
అర చెంచా పసుపు, ఒక చెంచా జీలకర్ర పొడి, మూడు కట్టలు గోంగూర కోసుకుని నేను శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వంట మొదలు పెడదాం. మనం నీళ్ళల్లో చింతపండు నానబెట్టుకుందాం. ఈ రొయ్యలు ఇప్పుడు ఒక సట్లో వేసుకుని వీటిలో కొంచెం పసుపు, ఉప్పు వేసుకుని బాగా కలుపుకొని పొయ్యి మీద ఆగిలి వేసుకుందాం అన్నమాట. ఉప్పు కొంచెమే వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మన గోంగూర ఉడకదు. ఆయిల్ పెట్టడం అయితే అయిపోయింది. వీటన్నిటిని తీసి వేరే దానిలోకి మార్చేసుకుందాం. ఆ వాటర్ అంతా కూడా మన కూరలోకి రాకూడదండి, ఎందుకంటే నీసు వాసన వచ్చింది అనమాట. వేరే సట్టు పెట్టుకుని వంద గ్రాములు నూనె వేసుకుని అందులోనే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసి కొంచెంసేపు వేగనిద్దాం. ఈ లోపల మనం అల్లం చిల్లిపాయలు నూరుకుందాం. అల్లం చిన్నులపాయలు అనేది ఎప్పుడు ఫ్రెష్గానే ఉండాలి, అందుకని నేను తొందరగా కూర పొయ్యి మీద పెట్టే నూరుతున్నా. బండ బరువుగుంటే మసాలాలు తొందరగా నలుగుతాయి. ఎప్పుడైనా సరే బండ కొనుక్కునేటప్పుడు బరువు బండ కొనుక్కోండి. ఇది మట్టి సట్టి కాబట్టి మనం మంట అనేది కూడా సన్నగానే పెట్టుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒకసారి ఇలా కలుపుకుని మనం పక్కన పెట్టుకున్నాం కదా రొయ్యలు, వాటిని కూడా వేసేసుకున్నాం. ఇలా అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చిదనం మీదే రొయ్యలకు పట్టాలన్నమాట. అన్నీ కలిపేస్తేనే అలా ఉంటుంది. ఇప్పుడు కారం వేసుకుని ఒక ఐదు నిమిషాలు ఆగుదాం. గోంగూర కదా కొంచెం కారం ఎక్కువగానే పట్టిద్ది, అయినా నేను పచ్చిమిరపకాయలు వేసాను, చూసుకుని మీరు వేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం పక్కన పెట్టుకున్న చింతపండు పులుసును కూడా పోసేసుకుందాం. ఇలా పోసుకున్న తర్వాత మనం ఒక్క పది నిమిషాలు మూత పెట్టుకుని ఒక ఉడికి రాగానే గోంగూర పెట్టుకుందాం. ఇప్పుడు గోంగూర పెట్టేసేద్దాం.
ఒక్క ఐదు నిమిషాలు కదలకుండా పెడదాం. గోంగూర చూడండి ఎలా మెత్తగా ఉడికిందో. మనం సపరేట్గా గోంగూర ఉడకబెట్టుకుని వేసుకోవసరం లేదు, ఇలా వేసుకుంటే ఇది ఇలా ఉడికిపోయిద్ది అనమాట. ఇప్పుడు మనం ఉప్పు తగిన మసాలాలు వేసుకుని దించుకుందాం. జీలకర్ర పొడి, ధనియాల పొడి ఒక్క ఐదు నిమిషాల నుంచి దించేద్దాం. చూడండి ఉడుకుతుంటేనే అసలు కమ్మటి స్మెల్ వస్తుంది అనమాట. జీలకర్ర పొడి మాత్రం మర్చిపోవద్దు ఈ రొయ్యల కూరకి. ఇప్పుడు దింపుకుని పక్కన పెట్టుకుందాం. చూసారా గోంగూర రొయ్యలు ఎట్టుందో, పచ్చి రొయ్యలు గోంగూర చాలా అంటే చాలా కమ్మగా ఉంది అసలు. గోంగూర కూడా పర్ఫెక్ట్గా సరిపోయిందండి. మనం చింతపండు పులుసు చేసుకున్నాం కదా, అసలు ఆ ఫ్లేవర్ కూడా తెలుస్తుంది మనకి. సూపర్గా ఉంది అసలు. రొయ్య కూడా బాగా ఉడికిందనమాట, కమ్మగా ఉంది తింటుంటే. చాలా అంటే చాలా బాగుందనమాట. చికెన్ కూడా పనికిరాదు దీని కింద. అంటే సీ ఫుడ్ నీసు వాసన వచ్చింది అంటారు కదా, అలా అయితే లేదు, చాలా టేస్ట్గా ఉంది. డిఫరెంట్ వంట అనుకుంటున్నా నేనైతే. మీకు అది పరిచయం చేయాలని ఇప్పుడు నేను వండా. మీరు కూడా ఇలా వండుకోండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి వంటల కోసం మా ఛానల్ ఫాలో అవుతుండండి. ఉంటానండి, బాయ్.